రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా నిమ్మకాయతో ఇలా చేయండి. 2 గంటల్లో మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా నిమ్మకాయతో ఈ విధంగా చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే నిమ్మకాయతో పరిహారం చేయండి. మీకు ఉండేటువంటి దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారండి. అందువలన మంగళవారం పూట ఖచ్చితంగా ఈ నిమ్మకాయ పరిహారం ఆచరించి చూడండి. ఆచరించడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోతుంది. అలానే మీకు ఏదైనా సరే దిష్టి దోషము లేక అనేక రకాల సమస్యలు ఇబ్బందులతో మీరు కనుక బాధపడుతూ ఉన్నట్లయితే ఈ పరిహారం చేయడం వల్ల కేవలం 2 గంటల్లోనే మీకు ఉండేటువంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే శుభ ఫలితం కలుగుతుంది అని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మొత్తం ఈ చివరి వరకు వీడియోని కనుక విన్నట్లయితే మీకు మొత్తం అర్థమవుతుందండి. మంగళవారం చక్కగా నిమ్మకాయ పరిహారం ఆచరించినట్లయితే నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా సరే, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా పర్వాలేదు, ఏది చేసినా సరే అద్భుత ఫలితం వస్తుంది. బ్రహ్మాండమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే నిమ్మకాయ గురించి అందరికీ తెలిసిందే, పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిమ్మకాయ చెడుని తీసేయడానికి బాగా పనిచేస్తుందండి. నిమ్మకాయ దుష్ట శక్తులను దూరం చేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది, అన్ని రకాలుగా కూడా మనకి ఉపయోగపడుతుందండి. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని ఎంతలా మారుస్తుంది అంటే మనం అంచనా కూడా వేయలేం, అంతటి మంచి పరిహారాన్ని ఇస్తుందండి. అందువలన తప్పక ఆచరించండి. ఏం చేయాలి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడికైనా సరే వెళ్తాము, ఏదైనా ప్రదేశానికి వెళ్తాము, ఏదైనా ప్రాంతానికి వెళ్తాము, అర్జెంటుగా అయినా సరే పని కోసం వెళ్తాం, ఫంక్షన్స్ కోసం, ఎలా దేనికైనా సరే మనం వెళ్తాం. అలా వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు బాగా వెళ్తాము. అక్కడ వెళ్ళినప్పుడు ఏంటంటే మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి అక్కడ వాతావరణం పడదు మనకి. కళ్ళు ఎవరి మీద మన మీద పడినా ఇబ్బంది కలుగుతుంది. ఎక్కువ తీవ్రమైన సమస్యలు, తలనొప్పి, వామిటింగ్స్ అవ్వడము, సంథింగ్ చాలా కాళ్ళు చేతులు నొప్పులు పుట్టడం, నీరస పడిపోవటము, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా అనుభవిస్తూ ఇంటికి వస్తూ ఉంటాము. వచ్చినా కూడా 2-3 రోజుల వరకు లేవకుండా అలానే పడి ఉంటాము. అలాంటి సమస్యల నుంచి మనం బయటపడాలంటే నిమ్మకాయ పరిహారం ఆచరించాలి. గుర్తుపెట్టుకోండి, ఇందులో నిమ్మకాయకి సంబంధించిన పరిహారాలు 2 చెప్పుకుందామండి. ఈ 2 మనకు అద్భుత ఫలితాలను ఇస్తాయండి, అద్భుత ఫలితాలను మనకి తెచ్చిపెడతాయండి. ఇంకా అందువలన ఈ 2 పరిహారాలు కూడా మనకి అద్భుతంగా పనిచేస్తాయి. ఎవరింటికి వెళ్ళినా సరే, బంధువుల ఇంటికి వెళ్ళినా, ఇతరుల ఇంటికి వెళ్ళినా, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అక్కడ మనకు పడక చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే వెంట ఒక నిమ్మకాయ పెట్టుకోండి. నిమ్మకాయ పెట్టుకుంటే చాలా మంచిది. మన దగ్గరికి ఎలాంటి దుష్టశక్తి రాదు. ఒకవేళ మనకి ఈ పైన ఇటువంటి దుష్టశక్తి అటాక్ చేయదండి. అది ఉంటే గాలి రూపంలో వచ్చి తాకడం కానీ, ఎవరికైనా ఏదైనా చేసినా, చావింటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే అండి, మనకి ఏది రాకుండా కలగకుండా సేఫ్గా ఇంటికి రావడానికి ఉపయోగపడుతుంది. ఎలా అంటే మనం ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు ఒక చిన్న సైజు నిమ్మకాయ తీసుకుని పెట్టుకుని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు ఏం చేయాలి అంటే ఆ నిమ్మకాయని దారిలోకి వచ్చిన తర్వాత పడేసేయాలి. మనం తల చుట్టూ దారి తిప్పుకొని పడేసినా కూడా 100% ఫలితం వస్తుంది. 2 గంటల మార్పు చూస్తారు. నార్మల్గా చేసినా కూడా అంతే ఫలితం వస్తుంది. తల చుట్టూ పడేయడం వలన ఏంటంటే మనలో ఏదైనా నకారాత్మక శక్తి అక్కడి నుంచి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చిందనుకోండి, అలాంటి శక్తి నుంచి మనం బయటపడగలుగుతామండి. చాలామంది కూడా దూర ప్రయాణాలకు వెళ్తూ ఉంటారు. దూరం ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కూడా ఇబ్బందులు తప్పవు. ఏదైనా శుభకార్యం కోసం వెళ్ళినా చాలా ఇబ్బంది పడుతుంటాము. ఏం చేయాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అనుకునే వాళ్ళు గమనించి గ్రహించుకోండి, చేయండి, చక్కగా ఆశ్చర్యపోతారు. నిమ్మకాయని మీ వెంట పెట్టుకోండి. మీకు సందేహం రావచ్చు, ఎలా పెట్టుకోవాలి, ఎవరైనా చూస్తే ఇబ్బంది కలుగుతుంది కదా, ఏమైనా అనుకుంటారు కదా అనుకోవచ్చు. బ్యాగ్లో చాటుగా పెట్టుకుని నిమ్మకాయని బయటకు తీసుకువెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీ ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు నువ్వు వచ్చేటప్పుడు పడేస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. సేఫ్గా వెళ్ళి సేఫ్గా ఇంటికి వస్తారు. ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. నిమ్మకాయతో చేసేటువంటి ఈ పరిహారం మనకి చాలా చాలా మంచి ఫలితాలను కలిగిస్తుంది. మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఈ నిమ్మకాయతో ఈ పరిహారాన్ని ఆచరించండి, ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారండి. బాగా చెప్పారండి. ఎందుకంటే పురాణ గ్రంథాల్లో చెప్పుకుంది మంచి రిజల్ట్ వస్తుందండి దీని వలన అని చెప్పి తెలుసుకోవచ్చు. అందువలన ఆచరించండి. ఇంకొక విషయానికి వస్తే రెండో పరిహారం ఏంటంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అద్భుత ఫలితాన్ని ఇస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది. మన జీవితంలో ఉండేటువంటి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటాం. అందులో ఏంటంటే ముఖ్యంగా మనిషికి సంబంధించిన సమస్య నిద్ర పట్టకపోవడం. నిద్ర పట్టదు, పడుకుంటే ఇబ్బంది కలుగుతుంది, పడుకుంటే చాలా చెడు కలలు వస్తున్నాయి, భయపడిపోతున్నాము, ఏం చేయాలో తెలియట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియట్లేదు అని చెప్పి మీరు కనుక బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, ఏం చేయాలో అర్థం కాకపోయినా మీరు ఈ పని చేయండి. ఈ నిమ్మకాయని మనం ఈ ప్రదేశంలో పడడం వల్ల, నిమ్మ పాతడం వలన, నిమ్మకాయని ప్రదేశంలో పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయండి. ఒక్క నిమ్మకాయ మనకు అద్భుత ఫలితాన్ని ఇస్తుంది, మన జీవితాన్ని మారుస్తుందండి. మనం ఏం చేయాలంటే బాగా చెడు కలలు వస్తున్నాయి, కళలో భయంకరమైన ఇబ్బందులు పడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి బాధపడుతున్నట్లయితే ఏం చేయాలంటే నిమ్మకాయ పరిహారాన్ని ఆచరించండి. మనం ఏంటంటే నార్మల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలసిపోయి వస్తుంటాం, కష్టపడి పని చేసుకొని ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత మనశ్శాంతిగా పడుకుందామంటే నిద్ర పట్టదు, నిద్ర పట్టదు. ప్లస్ ఏంటంటే పైనుంచి చాలా చాలా ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు ఏంటంటే ఒక్కటి మంచి ఆలోచన, అన్ని పనికిరాని ఆలోచనలే ఉంటాయి. భయాలు, గుబులు, ఆందోళన, ఇబ్బందులు ఇలాంటివన్నీ కలుగుతుంటాయి. ఎలా బతకాలి, ఏం చేయాలి, ఎలా సంపాదించాలి, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. మనకి ఏంటంటే అవి మనకి కలల రూపంలో వస్తూ ఉంటాయండి. గొంతు మీద ఎవరో కూర్చున్నట్టు, గొంతులు నట్టు చాలా వరకు కూడా తీవ్రమైన ఇబ్బంది వచ్చినట్లు, బాధపడినట్లు ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తుంటాం. ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలన్నా, వీటి నుంచి బయటకు పడాలి అంటే ఖచ్చితంగా మంగళవారం చేయాల్సిన పరిహారం అండి. మంచి ఫలితం అండి ఇది. ఏం చేయాలంటే నిమ్మకాయ తీసుకుని పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు నిమ్మకాయని ఈ చక్కగా చేతిలో పట్టుకోవాలి. చేతితో పట్టుకున్నప్పుడు ఏంటంటే మనలో ఉండే కొన్ని శక్తులు నిమ్మకాయని అబ్జర్వ్ చేస్తాయి. మన యొక్క గ్రహించే శక్తి నిమ్మకాయకు ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. గ్రహిస్తుందండి అది, మనలో ఉండేటువంటి కొన్ని భావాలను గ్రహిస్తుంది. అలా గ్రహించుకున్నప్పుడు దుండు కింద పెట్టి పడుకుంటాం కదా, అలా పడుకున్నప్పుడు ఏంటంటే ఆ నిమ్మకాయ మనలో ఉండే చెడును మొత్తం తీసేస్తుంది. ఏదైతే చెడు ఉంటుందో, ఏదైతే ఇబ్బంది ఉంటుందో, అధిక సమస్యలతో సతమతం అయిపోతున్నామో, చాలా తీవ్రమైన సమస్యలకు గురవుతున్నామో, చెడు పరంగా, ఇబ్బంది పరంగా ఎలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి చాలా డిప్రెషన్లో పడిపోతాము ఆ రోజు. ఇలాంటివన్నీ కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తొలగిపోతాయి. అద్భుత ఫలితం వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది. అది ఎంతలా ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారంటే షాక్ అయిపోతానని చెప్పుకోదగ్గ విషయం అండి. ఆచరించండి, మంచి ఫలితం వస్తుందండి. లైఫ్ అంతా తిరిగిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ విధంగా కనుక ఆచరించినట్లయితే చాలా వరకు కూడా జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇక చాలామంది కూడా ఇలా జరిగినప్పుడు యంత్రాలు వేయించుకుంటారు. యంత్రాలు వేయించుకున్న తర్వాత వారం రోజులు పనిచేస్తాయి, తర్వాత పనిచేయవు. ఈ పరిహారాలు మన ఇంట్లోనే ఉంటాయి. మేము దాన్ని తీసుకున్నామా, పరిహారం చేసామా, పడేసామా, అంతే. సింపుల్ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ముందు ఏంటంటే మనం దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు మనం పడకుండా వస్తామండి. దిష్టి తగులుతుంది, పడకుండా వస్తాం. పడకుండా అంటే కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కదా, అలాంటి వారు మొదటి పరిహారం చేయండి. తర్వాత పడుకుంటే చెడు కలలు రావడం, ఇబ్బంది పడడం, తీవ్రమైన సమస్యలు, నిద్ర పట్టకపోవడము, ఎక్కువగా భయపడడము అలాంటివి ఉన్నాయంటే ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. అన్నం తిన్న తర్వాత నిమ్మకాయ తీసుకుని దానిపైన గుర్తుపెట్టుకోండి, 888 అని రాయండి. ఖచ్చితంగా రాయాలండి. ఈ 888 అనే సంఖ్య ఏంటంటే కొన్ని దుష్ట శక్తులను దూరం చేయడానికి, కొన్ని నిష్ట శక్తుల నుంచి బయటపడడానికి, దుష్ప్రభావాల నుంచి మనం చక్కగా కాపాడబడడానికి 888 అనే నెంబర్ అనేది చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి తంత్రశాస్త్రంలో. ఈ 888 అనేది అంటే కొన్ని దుష్టకరమైనటువంటి పరిస్థితులు అటాక్ అవుతాయి. చెడు గాలి వలన, చెడు గాలి రూపంలో తాగుతాయి, ఇతరుల నుంచి వచ్చి తాగుతుంటాయి, అలాంటివి జరుగుతుంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనల్ని బయటకు పడకుండా వాటి నుంచి మనం బయటకు రావడానికండి బాగా ఉపయోగపడే పరిహారం అండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. నిమ్మకాయ మీద 888 రాసిన తర్వాత చేతిలో పట్టుకుని ఒక్క నిమిషం పాటు అలా పట్టుకొని ఏంటంటే దుండు కింద పెట్టుకొని పడుకోండి. ఇది ఖచ్చితంగా దుండు వేసుకుంటాం కదా, దుండు కింద పెట్టుకున్నామా పడుకున్నామా, ఆ నిమ్మకాయ ఆ నిమ్మకాయ పెట్టుకుని పడుకున్న రోజు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో బరువు దిగిపోయినట్టు, లైఫ్లో బాగున్నట్టు, మనం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం, మాకు బాగుంది అనేటువంటి భావన మనలో కలుగుతుందండి. ఖచ్చితంగా భావన చూసి మనం ఆశ్చర్యపోతాం. ఎందుకంటే నిమ్మకాయ పరిహారానికి అంతలా సిద్ధిస్తుందండి, మనకి అంతలా ఉపయోగపడటం అనేది జరుగుతుంది మనకు అని చెప్పి పురాణ గ్రంథాల్లో చెప్తబడుతుందండి. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చిత ఫలితం వస్తుంది. ఇబ్బందులు తొలగిపోవడానికి ఇంట్లో ఉండే పరిహారాలు, ఇంటిలోని వస్తువులతో మనకి చక్కని శుభ ఫలితాలు తెచ్చిపడతాయండి. ఆచరించడం వల్ల మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు వస్తాయి, జీవితం మారుతుంది. మనలో ఉండే దుష్టశక్తులు, దుష్ప్రభావాల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఈ విధంగా మనం ఆచరించిన తర్వాత మార్నింగ్ లెగుస్తాం కదా, నిమ్మకాయను 2 సార్లు తల చుట్టూ తిప్పేసి పడేసుకోండి. అది చాలా ఈజీ. ఈ విధంగా చేసుకుని పడేయటమే, దాని వలన పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇలా చేసినప్పుడు ఏంటంటే నైట్ మన దగ్గర పెట్టుకుంటాం కదా, మనం నైట్ పడుకుంటాం కదా, మంచి వస్తుంది, చెడు వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకి ఇబ్బంది కలుగుతుందండి. అందువలన ఇలా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేసి జీవితంలో ఉండే కష్టాల నుంచి మనల్ని గట్టెక్కిస్తుందండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేస్తారో మంచి ఫలితం వస్తుంది. నిమ్మకాయ గుర్తుపెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో వేయండి, అద్భుత ఫలితం వస్తుంది. మీకు తిరుగు అనేది ఉండదు, అద్భుతాన్ని చూడగలుగుతారు. ఈ నిమ్మకాయ చేయడం వలన ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోవడానికి చాలా మంచిదని చెప్పి చెప్పబడుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.